అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఎవరైతే విజయవాడ సిటీకి, అమరావతి రాజధానికి, హైదరాబాద్ నేషనల్ హైవేకి దగ్గరగా అందమైన విశాలమైన కొత్త అపార్ట్మెంట్లో ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమేనండి ఈ ప్రాపర్టీ అనేది. సో ఈ ప్రాపర్టీ లాస్ట్ టైం కూడా బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. అప్పటికంటే ఇప్పుడు ఈ ప్రాపర్టీ బాగా తగ్గించారండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో ముప్పై రెండు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే ఈ డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. మొత్తం పదమూడు వందల యాభై S F T double bedroom car parking lift సౌకర్యంతో మనకి సేల్కి వచ్చిందండి. ఇది రీసెంట్గా కట్టించుకున్నారండి. సో ఇది మనకి సుమారుగా టూ ఇయర్స్ అయితే అవుతుందండి. ఇక్కడ మనం చూసుకుంటే లిఫ్ట్ అండి. ఇది ఇదేమో మనకి ఫ్లాట్ అన్నమాట అండి. సో చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ ఈస్ట్ ఫేసింగ్ అయితే ఉంటుందండి ఈ ఫ్లాట్ మనకి. సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం అండి. చుట్టూరు కూడా టైల్స్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. సో ఇంటి ముందు రోడ్డు వచ్చేసి థర్టీ త్రీ ఫీట్ రోడ్ అండి. సో చూస్తున్నారు కదా, పెద్ద రోడ్డేనమాట. మనకి ఇది కింద పార్కింగ్ టైల్స్ అనేది ఇచ్చారండి. కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉంది. లెఫ్ట్ సైడ్లో స్టెప్స్ అనేవి కూడా ఇచ్చారండి. సో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది ఈ ఫ్లాట్. ఈ ప్రాపర్టీ విజయవాడ సిటీకి దగ్గరగా ఉండే గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. ఇది గొల్లపూడి వన్ సెంటర్ నుంచి సుమారుగా వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. పోస్ట్ ఆఫీస్ రోడ్లో అయితే సేల్కి వచ్చింది. మొత్తంగా పదమూడు వందల యాభై ఎస్ఎఫ్టీ అండి. ఇరవై ఏడు గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్లో అయితే సేల్కి వచ్చింది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా చేయించున్నాయండి. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేయించున్నాయి. సో తక్కువ బడ్జెట్లో ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ వెంటనే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరు మిస్ చేసుకోమాకండి. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి టూ ఇయర్స్ అయితే అవుతుందండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you for watching.